హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మిత్రులారా, గుంతకల్ పట్టణంలో సిపిఎంఎల్ న్యూడల్స్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా పర్యటనకు రావడం జరుగుతుంది. అనంతపురం జిల్లాలో వజ్రకరూరు మండలం ఛాయాపురం గ్రామంలో ఏదైతే హంద్రీనీవా కాలువ పరిశీలనకు రావడం జరుగుతుంది. ఆ పరిశీలనకు రావడానికి సంబంధించినటువంటి ఏదైతే హంద్రీనీవా కాలువ సంబంధించినటువంటిది ఏదైతే ఆ కాలువ సంబంధించినటువంటి వెడల్పు పది పదివేల క్యూసెక్ల కెపాసిటీతో కాలువ వెడల్పు చేయాలని చెప్పి అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా ముక్తకంఠముతో కూడా ఆ ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఆ డిమాండ్ సంబంధించినటువంటిది ఏదైతే ఇక్కడ బహిరంగంగా ఈ పొద్దు సిపిఎంఎల్ న్యూడల్స్ పార్టీ తరఫున లేఖను విడుదల చేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే కనుక హంద్రీనీవా కాలువ సంబంధించినటువంటి ఏదైతే కర్నూలు జిల్లా మాల్యాల నుంచి ఏదైతే జీడిపల్లి రిజర్వాయర్ కూడా కాలువ వెడల్పు సంబంధించినటువంటి మూడు వేల ఎనిమిది వందల యాభై యాభై క్యూసెక్ల కెపాసిటీతో కాలువ వెడల్పు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కుప్పం వరకు కూడా లైనింగ్ పనులు చేపట్టాలని చెప్పి కూడా ఏదైతే జీవో నంబర్ మూడు వంద నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు సంబంధించిన ఇది విడుదల చేయడం జరిగింది. అయితే ఈ విడుదలను పూర్తిగా అనంతపురం జిల్లా రైతాంగం కానీ, రైతు కూలి రైతు కూలి సంఘాలు కానీ, వామపక్ష పార్టీలు కానీ, మేధావులు కానీ పూర్తిగా ముక్త కంఠంతో వ్యతిరేకించడం జరుగుతుంది. ఎందుకంటే కనుక హంద్రీనీవాకు సంబంధించినటువంటి ఏదైతే మూడు లక్షల నలభై ఐదు వేల నలభై ఐదు ఎకరాలకు సాగునీరు అందించాల్సినటువంటి ప్రాజెక్టు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు కంటే ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాల్సినటువంటి పెద్ద ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్టు సంబంధించినటువంటిది దాన్ని ప్రభుత్వం యొక్క అనాలోచిత చర్యగా అనాలోచితంగా ఆలోచించి ఏదైతే మూడు వేల ఎనిమిది వందల కెపాసిటీకే క్యూసెక్ల కెపాసిటీకే కాలువను వెడల్పు చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైనింగ్ పనులు కూడా చేయడం జరుగుతుంది. అయితే దీని రావడం వల్ల కూడా ఈ ఈ ఈ విధంగా చేయడం వల్ల అనంతపురం జిల్లాలో ఆయుకట్టు పెంచే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కింద ఇప్పటికే దాదాపు కంటే ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రామారావు గారు దీన్ని ప్రారంభం శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు కంటే ముప్పై ఏడు సంవత్సరాలు అయితే కూడా ఈ రోజు కూడా చెరువులు నింపడానికి ప్రాధాన్యత ఇస్తున్నారే కానీ ఆయుకట్టు పెంచే విధంగా ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ దాదాపు అనంతపురం జిల్లాలో పన్నెండు వందల అరవై అరవై రెండు చెరువులు ఉంటే దాని కనీసమైనటువంటి రెండు వందల చెరువులకు మాత్రమే ఈ సంబంధించినటువంటి నీళ్ళని పంపించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టు ఆయకట్టు పెంచాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టుని ఈ పొద్దు చెరువులకు నీళ్ళకు నింపడానికే ప్రాధాన్యత ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ ఈ విధంగా నింపడం అనేది కరెక్ట్ కాదు. ఆయకట్టు పెంచే విధంగా తయారు చేయాలి. అదేవిధంగా పదివేల క్యూసెక్ల కెపాసిటీతో కూడా కాలువ వెడల్పు చేయాలి. అదేవిధంగా అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపుగా ముప్పై మూడు లక్షల ఎకరాలు సాగులో ఆయు సాగులేకి తీసుకురావాల్సిన పరిస్థితి కూడా ఉంది. అంత భూమి ఉన్నా కూడా దాదాపు అంటే రెండు పర్సెంట్ మూడు పర్సెంట్కి మించి ఇక్కడ సాగులేకి వచ్చే పరిస్థితి కూడా లేదు వాటర్ లేకపోవడం వల్ల. కాబట్టి ప్రభుత్వం దాదాపు కంటే కరువు ప్రాంతం ఇది. ఎందుకంటే రాజస్థాన్లో జైసల్మేర్ తర్వాత అతి స్వల్ప వర్షపాతం పడుతున్నటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా. అటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టు కూడా వెంటనే నిర్మాణం చేసి సాగునీరు అందించవలసినటువంటి బాధ్యత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చేసినటువంటి పరిపాలనలో కూడా దాదాపు గంటికి ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు నాలుగు వేల కోట్ల నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అందరినీ వారికి కేటాయించమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతం ప్రాంతం రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టు కూడా పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించింది. మొత్తంగా టోటల్ గా తీసుకున్నట్టయితే కనుక కోస్తా ప్రాంతానికి దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా డబ్బులు సాగునీటి ప్రాజెక్టుకు వెచ్చించడం జరిగింది. ఈ విధమైనటువంటి వివక్ష కొనసాగితే రాయలసీమ ఏ విధంగా అభివృద్ధి అవుతుందని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా సిపిఎంఎల్ పార్టీ తరఫున నిలదీయడం జరుగుతుంది. ఇప్పటికైనా జరిగినటువంటి పొరపాట్లను కానీ లేకపోతే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి హంద్రీనీవా కాలువని పదివేల క్యూసెక్ల కెపాసిటీ, అదేవిధంగా లైనింగ్ లేకపోకుండా చూస్తూ ఆ ప్రాంతంలో కూడా కాలువని వెడల్పు చేసే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. హంద్రీనీవా కాలువ సంబంధించి పదివేల క్యూసెక్కుల కెపాసిటీతో కాలువ నిర్మాణం చేపట్టాలని చెప్పి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా వామపక్ష పార్టీలు, రైతు కూలి సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారు కూడా ఈ విషయం మీద స్పందించాలి. అదేవిధంగా పరిటాల సునీతమ్మ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పెనుగొండ ఎమ్మెల్యే మినిస్టర్ గారు సబితమ్మ గారు కూడా ఈ విషయం మీద స్పందించాలి. ఎందుకంటే ఆ ప్రాంతంలో పెనుగొండ ప్రాంతంలో కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువ ఉరవకొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయకట్టును కూడా ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. కాబట్టి ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన మినిస్టర్లకు పూర్తి అవగాహన ఉంది. అయినా కూడా ఈ విషయం మీద ఏం మాట్లాడుకోకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి పోరాటాలు కానీ లేకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి అజిటేషన్లు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళకోకుండా ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు కూడా నిశ్శబ్దంగా ఉండడం అనేది మంచిది కాదు. ఒక రకంగా ఈ విధంగా నిశ్శబ్దంగా గురైపోతే ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి మినిస్టర్ గారికి, పయ్యావుల కేశవ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మనకంతా తెలిసిన విషయమే. రేపటి దినమున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వజ్రకరూరు మండలం ఛాయాపురం గ్రామానికి రావడం వస్తున్నాడన్న విషయం, అదేవిధంగా ఈ హంద్రీనీవా కాలువ విషయమై పర్యవేక్షిస్తారని వారి సంబంధించిన క్యాబినెట్ మంత్రులు తెలియ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించి ప్రజలందరూ కోరుకుంటున్నట్లు ఈ హంద్రీనీవా కాలువను దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ కాలువ ఇప్పటిదాకా అనుకున్నటువంటి లక్ష్యాలను చేరకపోవడం. ఈ ముప్పై ఏడు సంవత్సరాల్లో ఏం చేశారంటే ఆ కాలువను నామకావస్తే నిర్మించి అప్పుడు నలభై టీఎంసీల నీళ్లు ఏదైతే ఇస్తామో అని చెప్తూ చెప్పినటువంటి ఆ కాలువకు ఇప్పటిదాకా అంత పదివేల టీఎంసీలు కూడా పది పది టీఎంసీలు కూడా ఇయ్యని పరిస్థితి. నలభై టీఎంసీలు అలాట్ చేస్తాము, ఆ నలభై టీఎంసీల్లో అనంతపురం జిల్లాకు సస్యశ్యామలం అవుతుంది అని అందరూ రైతాంగం భావించిన పరిస్థితి. మనం దాదాపు పది సంవత్సరాలుగా చూస్తున్నాం ఈ హంద్రీనీవా కాలువ ఏ విధంగా దాంట్లో నీళ్లు కృష్ణా జలాలు వస్తున్నాయి మనకి. మనకు ముఖ్యంగా అనంతపురం జిల్లాకు కృష్ణ కృష్ణా జలాల కంటే ముందు ఈ హంద్రీనీవా కంటే ముందు తుంగభద్ర నుంచి వచ్చే వాటర్ హెచ్ఎల్సి అయితేనేమి ఈ నీళ్ళ మీద ముఖ్యంగా ఆధారపడి ఉండేవాళ్ళం. కృష్ణా జలాలు ఏదైతే ఏదైతే వస్తుందో దాన్ని దాన్ని సక్రమంగా వినియోగించుకోవాల్సిన బాధ్యత మనందరిది. దాన్ని ప్రభుత్వం పనిచేయకపోతే దాన్ని ఏ విధంగా పనిచేయించుకోవాలా, మన డిమాండ్లను ఏ విధంగా ఆ ప్రభుత్వం ముందు దృష్టికి తీసుకుపోవాలనేది కూడా ప్రజలందరూ, రైతాంగము, ప్రజా సంఘాలందరి బాధ్యత. మన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ వాళ్ళు చెప్పినట్టు ఈ హంద్రీనీవా కాలువకు పదివేల క్యూసిక్కుల కాలువ వెడల్పు చేసినట్లయితేనే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు, అక్కడ ఉన్నటువంటి సాగునీరు, వారికి కావలసినటువంటి వ్యవసాయానికి కావాల్సినటువంటి సాగునీరు అంతా అక్కడ ఉన్న ఏరియాకు సంబంధించిన వాళ్ళందరికీ, గ్రామాలకి, మండలాలకి, అన్నింటికీ, అన్ని మండలాల గ్రామాలలో ఉన్నటువంటి భూములకన్నిటికీ ఈ సాగునీరు అందుతుంది. అదేవిధంగా ఏ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పాడో దాదాపు పదివేల క్యూసిక్కులు వచ్చేటట్లు చేస్తామని, అందులో భాగంగా కావలసినటువంటి బడ్జెట్ అలొకేషన్ కూడా చేస్తామని చెప్పారు. కానీ ఆచరణలోకి వచ్చేలోపు దాన్ని కనపరచలేని పరిస్థితి. పదివేల క్యూసిక్కుల నుంచి మూడు వేల ఎనిమిది వేల మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులకు తగ్గించేసి ఆ కాలువ సామర్థ్యం తక్కువ ఉంటే ఏ విధంగా నీళ్లు పారుతాయి, ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి మేలు జరుగుతుందని ప్రభుత్వం ఆలోచించాలి. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం కూడా వీళ్ళ చేస్తున్నటువంటి పనిపైన మనం శ్రద్ధ వహించాలి, చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు, ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఏదో గ్రాంట్ గ్రాంట్ చేసాము, బడ్జెట్ అలొకేట్ చేసాము. ఆ దాంతో లైనింగ్ పనులు, తర్వాత కింద కాలువలో ఉన్నటువంటి ఫ్లోరింగ్ వేస్తామని చెప్తున్నారు. ఒకసారి ఆ ప్రభుత్వాన్ని వినవించుకోవడం ఏంటంటే, ఒకసారి ఫ్లోరింగ్ కానీ లేదంటే లైనింగ్ వేసినారంటే ఆ కాలువ సామర్థ్యాన్ని పెంచేకి అవకాశం లేదు. అది వాళ్ళకు కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ డబ్బులన్నింటినీ దానికి లైనింగ్కి లేదంటే ఫ్లోరింగ్కి వేసినట్లయితే ఆ ప్ర ఆ కాలువని పెంచలేని పరిస్థితి. ఒక పక్క రాగులపాడు దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ ఏదైతే ఉందో పన్నెండు పంపులు ఉన్నాయి. ఆ పన్నెండు పంపుల్లో దాదాపు మూడు నాలుగు పంపులు మాత్రమే పనిచేస్తున్నాయి, మిగతా పంపులన్నీ పనిచేయని పరిస్థితి. మరి నువ్వు ఎప్పుడైతే నీళ్ళు అన్నీ వీళ్ళకి కావాల్సిన వా ఈ అలొకేషన్ ఏదైతే చేయకపోవడం కాకుండా రావాల్సిన నీటి నికర జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అసలు అలొకేషనే చేయలేదు. మనకి ఏదైతే వరద నీళ్ళు ఏవైతే వస్తాయో దాని మీద ఈ హందినివాన్ని కట్టుకున్నాం, దాంట్లో నీళ్లు పారుతున్నాయనే ఉద్దేశంతో ఉంటున్నాను. అట్లా కాకుండా నికర జలాలు కూడా మనకి ఎంత ఇస్తారో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది. ఒక పక్క కోస్తా జిల్లాల్లో మూడు పంటలు పండిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి జిల్లాలు మన రాయలసీమలోకి వచ్చేటప్పటికి కరువు తాండవం ఆడుతున్నటువంటి పరిస్థితి మీరంతా తెలిసిన విషయమే. మన మిత్రులు చెప్పినట్లు జైసల్మేర్, రాజస్థాన్లోని జైసల్మేర్ తర్వాత ఎక్కువ కరువు ప్రాంత పారిత కరువు రహిత ప్రాంతం ఏదైతే అనంతపురం జిల్లా. అసలు ఎడారిని తరపిస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని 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 ఊర్లలో కొన్ని గ్రామాల్లో అయితే అసలు తాగునీరు కూడా నోచుకొని ప్రజలు దాదాపు నెలకొక్కసారి తాగునీరు వస్తున్నటువంటి పరిస్థితులు. మనం పక్కన ఉన్నటువంటి గుత్తి, కొన్ని కొన్ని పక్కన ఉన్నటువంటి విలేజ్లను చూసినట్లయితే నెలకొకసారి నీళ్లు వదులుతారు. ఇట్లాంటి దుర్భ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజల్ని రక్షించాల్సిన బాధ్యత డెబ్బై ఐదు సంవత్సరాలు అని చెప్పుకుంటున్నటువంటి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా కనీసం ప్రజలకు కావాల్సినటువంటి జీవించే హక్కు ఏదైతే ఉందో దాన్ని కాలరాస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల మీద మనం ఖచ్చితంగా మనం మన డిమాండ్లను ముందు పెట్టి సాధించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చినప్పుడు వాళ్ళ ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ప్రజల యొక్క ఆకాంక్షను ఏదైతే ఉందో వాళ్ళని వాళ్ళ సీఎం గారి దృష్టికి తీసుకోవాలి. దాన్ని లైనింగ్ ఆపేసి ఫస్ట్ ఆ కాలువను వెడల్పు చేయండి. కాలువ వెడల్పు చేసినట్లయితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్లో భూగర్భ జలాలు పెరుగుతాయి. అదేవిధంగా బోర్లు వేసుకున్నట్లయితే వాటర్ వస్తుంది వాళ్ళకి. ఆ విధంగా కూడా ఆ రైతులు లాభపడతారు. మరి అవన్నీ మానేసి ఆరు ఆరు వేల మూడు వందల క్యూసిక్కులు కానీ లేకోకుండా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులతోనే ఆ కాలువని వెడల్పు చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గ దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మనం చూసినట్లయితే గురవకొండకు పోయే దారిలో అక్కడక్కడ కాలువ వెడల్పు చేస్తున్నారు. అది ఎంత అనేది అంటే అసలుకు చాలా చిన్నగా, అంటే ఉన్నదాన్ని కొద్దిగా చేసామంటే చేసామన్నట్టు వెడల్పు చేస్తున్నట్టు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అట్లా కాకుండా ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షకు, ప్రజల యొక్క వారి డిమాండ్ మేరకు ఆ ప్ర కాలువలను వెడల్పు చేయాలి. అదేవిధంగా గో ఏదైతే తుంగభద్ర హెచ్ఎల్సి కాలువకు సమాంతర కాలువ కూడా వేసుకోవాలి. మనమంతా చూసిన విషయమే. బ్రజేష్ బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ రెండు వేల పదమూడులో ఇచ్చినటువంటి అలొకేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు ఆ వాటర్ వాటర్ అన్నింటినీ కర్ణాటక, మహారాష్ట్రకి ఇచ్చేసినాడు. గోదావరి అక్కడి నుంచి తుంగభద్ర నుంచి వచ్చే నీళ్లు చాలా తక్కువైపోయినాయి మనకి. ఆలమట్టి డ్యామ్ కట్టుకొని మూడు వందల మూడు టీఎంసీల వరకు వాళ్ళు పెంచుకున్నారు. మరి మీరేం చేస్తున్నట్టు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని నీళ్లు లేకుండా ఎండగడుతున్నారు. ముఖ్యంగా రాయలసీమ వాసుల్ని నాయకులందరూ మోసం చేస్తూ దగా చేస్తున్నారని ప్రజలు గుర్తించాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. ఈ ప్రజా సంఘాలుగా మేము ఓపీడీఆర్ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా లైనింగ్ పనులు, ఆ కింద ఉన్నటువంటి ఫ్లోరింగ్ పనులను ఆపేసి ఆ మొట్టమొదట దాన్ని కాలువ వెడల్పు చేసి కావాల్ హంద్రీనీవాకు కావాల్సినటువంటి అలొకేషన్ ఏదైనా నికర జలాలను కేటాయించాల్సినని కేటాయించాలని మేము కోరుతున్నాం ప్రజల తరఫున.